హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే August 23rd అమావాస్య వస్తుంది కదా. ఈ అమావాస్యకు సంబంధించిన ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మనిషి చేసుకునే అద్భుతమైన పరిహారం, లైఫ్ చేంజింగ్. సో మన లైఫే ఒక మార్పులోకి రావాలి, మన లైఫ్లో మన గోల్స్ అన్నీ కూడా నెరవేరాలి, మనం కోరుకున్న కోరికలన్నీ కూడా తీరాలి అంటే ఏం చెయ్యాలి అనేది ఈరోజు వీడియో. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మనీ అబాండెన్స్, మనకి సమృద్ధిగా ధనం, సమృద్ధిగా ఆరోగ్యం లభించాలంటే ఏం చెయ్యాలి అనేది మనకి ఈ అఫర్మేషన్. అమావాస్య రోజున మన సబ్ కాన్షియస్ మైండ్ చాలా రిసీవ్ మోడ్లో ఉంటుంది. అంటే మనం ఏం చెప్తే దాన్ని వినడానికి సిద్ధంగా ఉంటుంది, మనం ఏం నమ్మితే దాన్ని ప్రూవ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. అంతటి శక్తివంతంగా మన సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం అఫర్మేషన్ అనేది చేసినట్లయితే 100% రిజల్ట్ అనేది వస్తుంది. సో అంటే మన లైఫ్ చేంజింగ్, కంప్లీట్ చేంజింగ్ కావాలి. ఎప్పుడైతే మన హెల్త్ హీలింగ్ అవుతుందో, అలాగే మన డబ్బుకు సంబంధించి కానీ, కెరీర్కి సంబంధించిన కానీ ఏమైనా బ్లాక్స్ ఉంటే కూడా అవన్నీ కూడా క్లియర్ అనేది అవుతుంది. సో దానివల్ల మనం సక్సెస్కి తొందరగా వెళ్తామన్నమాట. సో అంటే మనం కోరుకున్న కోరికలో సక్సెస్ అనేది అవుతుంది అనేది ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం. రూట్ నెంబర్ అంటే ఏదో మనం జస్ట్ ఏ డేట్లో పుట్టారు, వాళ్ళు ఏ రూట్లో వెళ్ళాలి ఇంతవరకే కాదు. మనకి జ్యోతిష్యంలో ఎలా మనకి ఒక లైఫ్ గురించి అవగాహన కానీ, ముందు జాగ్రత్తలు కానీ, అలాగే రెమెడీస్ కానీ ఎలా ఉంటాయో అలా మనకి న్యూమరాలజీలో కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. సో దాని ప్రకారంగా ఇప్పుడు అమావాస్యలో మనకి అఫర్మేషన్ జరిగే టైంలో ఎన్నిసార్లు మీరు కంటిన్యూస్గా దీన్ని ఫాలో చేస్తారో మీ లైఫ్ అనేది అంత సక్సెస్ఫుల్గా ఒక అవగాహనతో, అలాగే లైఫ్, కెరియర్ అన్నీ కూడా మీకు చాలా అద్భుతంగా మారుతుంది, అందులో సందేహమే లేదు. సో దానికి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా day by day, day by day మీకు అందిస్తూనే ఉంటాను, ఓకేనా? సో మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎలాంటిది మన లైఫ్ కెరియర్లో డబ్బు సంపాదించాలి, అప్పులు తీరాలి అంటే మనం ఫస్ట్ లైఫ్లో సెటిల్డ్ కావాలి, మనం బాగా సంపాదించాలి. దానికి హార్డ్ వర్క్ కూడా అవసరం. అలాగే మనకి గ్రహ బలాలు ఇలాంటివన్నీ కూడా, మన జాతక బలాలు ఇవన్నీ కూడా చాలా అవసరం. అన్నిటినీ కలగలిపి మనం హార్డ్ వర్క్ చేసినట్లయితే మనకి సక్సెస్ అనేది చిటికెలా వస్తుంది, అలా అన్నమాట, ఓకేనా? ఇప్పుడైతే మనకి ఫస్ట్ రూట్ నెంబర్ నుంచి కూడా స్టార్ట్ చేస్తాను. ఎవరెవరి నెంబర్ని వాళ్ళు నోట్ చేసుకోండి. సో మీరు అఫర్మేషన్ ఎలా చేయాలి అనేది, ఎంత ఈజీగా ఎంత కూల్గా మన కోరికల్ని నెరవేర్చుకోవచ్చు అనేది ఈరోజు తెలుసుకుంటున్నాం. ఏ టైమింగ్లో చేసుకోవాలి ఈ పరిహారాన్ని అంటే మనం అమావాస్య సాయంత్రం చేసుకోవాలి. న్యూ మూన్ డే అంటే మనకి అమావాస్య ఫుల్ అమావాస్య ఉన్నప్పుడు కాకుండా కొంచెం అమావాస్య కంప్లీట్ అయిన తర్వాత మనకి పాడ్యమి గడియలు అనేది స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మనకి న్యూ మూన్ అనేది స్టార్ట్ అవుతుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా day by day day by day ఎలా ఇంప్రూవ్ అవుతుందో మనం కూడా అలా day by day day by day growth అవుతాం అనేది ఇందులోని మీనింగ్. ఓకే, అమావాస్య 23న నైట్ 8 గంటల నుంచి రాత్రి 11 గంటల మధ్య సమయంలో చేసుకోవాలి. హాల్లోనే పవిత్రంగా చేసుకోవచ్చు. ఏ ప్రదేశంలో అయితే చేసుకుంటారో ఒక టేబుల్ పైన కానీ లేదా కింద కూర్చున్నా కూడా. సో మనకి టేబుల్ పైన ఉండడమే శ్రేష్టం. మనం కింద చాప కానీ మ్యాట్ కానీ వేసుకొని టేబుల్కి మనకి నేరుగా ఉండేలాగా, మన తల భాగానికి నేరుగా ఉండేలాగా ఒక టేబుల్ పైన సిద్ధం చేసుకోండి ఈ ప్రాసెస్ అనేది. సో అది ఎలా చేసుకోవాలి అంటే ఒక దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా అయితే టేబుల్ పైన ఒక వైట్ క్లాత్ని పరచండి. దానిపైన ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో నెయ్యి కానీ లేదంటే మంచి నువ్వుల నూనె కానీ, ఇవి రెండు మాత్రమే. పూలు, రంగులు, మంత్రం, ఇవి మూడు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరికి నెంబర్ నెంబర్కి వేరు వేరుగా ఉంటాయి. దీన్ని మీరు గమనించాలి. రూట్ నెంబర్ 1 వాళ్ళకి సూర్యుడు, ఎరుపు కానీ గోల్డ్ కలర్ కానీ దుస్తుల్ని రెడీ చేసుకోండి. ఎల్లో కలర్లో ఉన్న చామంతులు కానీ అలాంటివి యూస్ చేయొచ్చు. మంత్రం ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని 11 సార్లు జపం చేసి మొదటి ముందు దీపారాధన చేసి మనం ఇంకా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము అన్నప్పుడే మనం ఒక 9 సార్లు డీప్గా బ్రీతింగ్ ప్రాసెస్ అనేది చెయ్యాలి. డీప్గా గాలి పీల్చుకోవడం, డీప్గా గాలి వదలడం, నెమ్మదిగా, మరి ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా నెమ్మదిగా అలా 9 సార్లు చెయ్యాలి. ఇది చాలా చాలా ప్రత్యేకం. మంత్రం చెప్పక ముందే మీరు ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి, శ్వాసకు సంబంధించినది. తర్వాత మంత్రాన్ని 11 సార్లు చెప్పేసి తర్వాత అఫర్మేషన్ అంటే మీ కోరిక ఎలా, మీరు కోరికని ఎలా కోరుకోవాలి, మీరు కోరుకున్న కోరిక పేపర్లో రాసింటారు, అది అంతే, అంతవరకే. ఆ కోరికని చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మీ నంబర్కి ఉండే స్టెబిలిటీ ఏంటి, అది మీకు ఎలా హెల్ప్ చేస్తుంది అనేది ఇక్కడ చెప్పుకోవాలి. రూట్ నెంబర్ 1 వాళ్ళకి ఏంటి అఫర్మేషన్ ఏం చెప్పుకోవాలి మీరు అంటే చివరిగా చెప్పుకునేది ఇది చాలా చాలా డీప్గా చెప్పుకోవాలి. నేనే నా విజయానికి మూలం, నాలోని నాయకత్వం నన్ను గొప్ప శిఖరాలకు చేరుస్తుంది అనే ఈ వాక్యాన్ని మనం 11 సార్లు చెప్పాలి. సో ఫస్ట్ శ్వాస తీసుకోవాలి, తర్వాత మనం మంత్రజపం చెయ్యాలి, తర్వాత అఫర్మేషన్ ఫార్మింగ్ అనేది మనం 11 సార్లు చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు ఇలా వేరువేరుగా ఉంటుంది. ఇది 1వ నెంబర్ వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీ, నాయకత్వం వహించే ఆ శక్తి అనేది ఆ నంబర్కు ఉంటుంది కాబట్టి ఆ శక్తిని మనకి వినియోగించుకోవడం ఇక్కడ మీనింగ్. ఓకేనా? సో ఇలా ఒక్కో నెంబర్కి ఒక్కో ప్రత్యేకత అనేది ఉంటుంది, అందరికీ ఒకేలాగా ఉండదు. కూడా మీ అందరికీ కూడా మీ కోరికలు ఫలించాలి అనేది ఇక్కడ నా కోరిక. రూట్ నెంబర్ 2 వీళ్ళకి చంద్రుడు అధిపతి కాబట్టి వీళ్ళు వేసుకోవాల్సిన కలర్స్ తెలుపు కానీ సిల్వర్ కలర్ దుస్తులు కానీ, ఇక్కడ పుష్పాలు వచ్చి మల్లె పువ్వులు, ఆ దీపానికి మల్లె పువ్వుల్ని అలంకరణ చెయ్యండి. మంత్రం ఓం సోమాయ నమః, ఓం సోమాయ నమః అని ఇక్కడ మనం పాజిటివ్ ఫామ్లో చెప్పుకోవాలి. నా జీవితం చంద్రునిలా ప్రకాశవంతం, నేను ప్రేమ, ధనం, సంతోషాన్ని అతి సులభంగా ఆకర్షిస్తాను. ఇలా మనము అఫర్మేషన్ అనేది చెయ్యాల్సింది. ఇక రూట్ నెంబర్ 3, వీళ్ళకి అధిపతి బృహస్పతి. వీళ్ళు ధరించాల్సినది పసుపు రంగు దుస్తులు కానీ క్లాత్ కానీ అక్కడ ఏర్పాటు చేసుకోండి. ఇక పుష్పం అయితే వీళ్ళకి కనకాంబరం, కనకాంబరం పువ్వులు ఉంటాయి కదా మనకి ఆరెంజ్ కలర్లో. సో అలంకరణ అయిన తర్వాత కూర్చొని ప్రశాంతంగా 9 సార్లు గాలి పీల్చుకొని వదలండి. మేము చెప్పుకోవాలి ఓం భ్రూం బృహస్పతయే నమః, ఓం భ్రూం బృహస్పతయే నమః అంటూ గురుబలం, వీళ్ళకి ఆల్రెడీ వీళ్ళ జన్మ జాతకమే గురుబలంతో ఉంటుంది. సో వీళ్ళు ఇంకాస్త మెరుగుపడతారు. ఈ అఫర్మేషన్ ద్వారా ఇంకాస్త వాళ్ళకి సక్సెస్ అనేది ఫాస్ట్గా వస్తుంది. నా జ్ఞానం, నా మాట, నా సృజనాత్మకత అన్నీ నాకు ఎదురయ్యే అన్ని అవకాశాలను తెరిచి పెడుతున్నాయి. సో అంటే ద్వారం తీసి నాకు రెడీగా ఉంచుతున్నాయి అని. సో ఇక్కడ శాసించినట్టు ఉంటుంది, మనం కోరుకున్నట్టు కాదు ఉండదు, జరిగిపోయినట్టు అయ్యింది అయిపోయింది అన్నట్టు అన్నీ నా చేతుల్లోనే ఉంది అనేలాగా ఉండేదే మనకి సబ్ కాన్షియస్ మైండ్ అనేది స్వీకరిస్తుంది. ఎందుకంటే అది ఆల్రెడీ రిసీవ్ చేసుకునే మోడ్లో ఉంటుంది. అఫర్మేషన్ అంటే మనం ఇలా చెప్పడం ఇన్నిసార్లు అనేది చెప్తూ ఉంటాం కదా ఒకే వాక్యాన్ని, అదే అన్నమాట. ఇక రూట్ నెంబర్ 4, వీళ్ళకి రాహువు అధిపతి. వీళ్ళకి రంగులు బూడిద రంగు కానీ లేదా నేవీ బ్లూ కలర్ దుస్తులు కానీ, ఈ రాహువు అధిపతి కాబట్టి తెలుపు రంగు పుష్పాలు ఏవైనా కూడా యూస్ చేయొచ్చు. అది మీరు చామంతులు కావచ్చు, రోసెస్ కావచ్చు, లేదా మల్లె పువ్వులు కావచ్చు, ఏదైనా కూడా వైట్ కలర్లో ఉన్న పుష్పాలు ఏవైనా వీళ్ళు వినియోగించవచ్చు. వీళ్ళకి ఇంకా మంత్రం ఓం రాహువే నమః, ఓం రాహువే నమః అంటూ 11 సార్లు మంత్రజపం చేయండి. మంత్రజపానికంటే ముందు 9 సార్లు శ్వాస తీసుకుని వదలండి. ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు మీకు నేతి దీపం కానీ మంచి నువ్వుల నూనె దీపం కానీ వెలుగుతూ ఉండాలి. ఇక వీళ్ళు చేసుకోవాల్సిన అఫర్మేషన్ ఏంటి అంటే, నేను స్థిరంగా నిర్మిస్తా, ఏదైనా నేను స్థిరంగా నిర్మిస్తా, నాకున్న అడ్డంకి నన్ను బ్రేక్ త్రూ వైపు నడిపిస్తోంది. అలాగా చూసారా, ఒక్కరికి ఉన్నది ఇంకొకరికి ఉండదు. ఒక అంటే ఆ నెంబర్ ప్రభావాన్ని బట్టి వాళ్ళ మైండ్ సెట్ అనేది ఉంటుంది కాబట్టి దానికి తగింది మనం చెప్తేనే మనకి సిద్ధిస్తుంది. ఇది ఇక్కడ మెయిన్ పాయింట్. అలాగే రూట్ 5 వాళ్ళు, వీళ్ళకి బుధుడు అధిపతి. పచ్చ రంగు దుస్తులు వేసుకోండి. ఇంకా పువ్వులు వచ్చి పచ్చ రంగులో ఉన్న తులసి పత్రాన్ని అక్కడ దగ్గరగా ఉంచుకోండి. మంత్రం ఓం బుధాయ నమః, ఓం బుధాయ నమః అంటూ 11 సార్లు చెప్పుకోండి. 9 సార్లు ముందుగా శ్వాస తీసుకోండి. అఫర్మేషన్: నా సంభాషణ, నా తెలివి, నా చురుకుదనం నాకు కొత్త అవకాశాలు, సంపద తెస్తున్నాయి. ఇక రూట్ నెంబర్ 6 వాళ్ళకి శుక్రుడు అధిపతి. తెలుపు రంగు కానీ గులాబీ రంగు కానీ దుస్తులు వేసుకోండి. సో గులాబీ రంగు కలర్ ఉంటుంది కదా, అలాంటి రోజా పూల్ని అక్కడ సమర్పణ చెయ్యండి. ఇక వీళ్లకు అఫర్మేషన్: నాకు ప్రేమ, ఐశ్వర్యం, సౌఖ్యం సులభంగా వస్తున్నాయి. నేను విలువకి ఆహ్వానం వస్తున్నాను. దీన్ని వీళ్ళు 11 సార్లు చెప్పుకోవాలి. ముందుగా 9 సార్లు శ్వాస తీసుకోవాలి. ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోవాలి. తర్వాత ఈ అఫర్మేషన్ని చెప్పుకోవాలి. సో వీటన్నిటిని కూడా మీకు క్లియర్గా కిందిస్తున్నాను, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను. సో వాటిని చదువుకోండి, మీరు రాసుకోవాలి. ఆ టైంకి ఈ పేపర్, ఈ రాసుకున్నది అఫర్మేషన్కి సంబంధించినది కానీ, మంత్రం సంబంధించినది కానీ, అలాగే ఆ రంగు దుస్తులు ఆల్రెడీ వేసుకున్నా లేదంటే అక్కడ దుస్తులు ఉంచుకున్న దీపం అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉన్న సమయంలో చేసుకోవాలి. అది కూడా రాత్రి సమయంలో 8 గంటల నుంచి 11 గంటల లోపల చేసుకోవాలి. ఇక నెక్స్ట్ నెంబర్ 7వ నెంబర్, రూట్ నెంబర్ 7. వీళ్ళకు కేతువు అధిపతి వస్తాడు. ఇక రంగు క్రీమ్ కలర్ కానీ లేదంటే కాషాయ రంగు కానీ దుస్తులు ధరించండి. పువ్వులు కమలం పువ్వులు దొరకడం కష్టంగా ఉంటాయి కాబట్టి సో లేదంటే ఏదైనా లైట్ కలర్, ఓవర్గా థిక్ కలర్ కాకుండా లైట్ కలర్గా ఉన్న పుష్పాలు ఏవైనా కూడా వీళ్ళు వినియోగించవచ్చు. లేదా కమల పుష్పాలు దొరికినట్లయితే అవి శ్రేష్టం. మంత్రం ఓం కేతువే నమః, ఓం కేతువే నమః అంటూ 11 సార్లు చెప్పుకోండి. దానికంటే ముందు 9 సార్లు శ్వాస తీసుకోండి. ఇప్పుడు అఫర్మేషన్ టైం. నా అంతఃప్రజ్ఞ స్పష్టంగా దారి చూపుతోంది. నా దివ్య సమయం నా పక్షాన పనిచేస్తుంది. సో ఇది వీళ్ళకి అఫర్మేషన్ చెప్పుకోవాల్సింది. ఇక రూట్ నెంబర్ 8 వాళ్ళు, వీళ్ళకు శని అధిపతి. నల్లని దుస్తులు కానీ నేవీ బ్లూ కలర్ కానీ దుస్తుల్ని ధారణ చేసుకోండి. నీలి రంగులో ఉన్నవి శంకు పుష్పాలు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి నీలి రంగులో ఉన్న పుష్పాల్ని ఏర్పాటు చేసుకోండి దీపం దగ్గర. ఇక మంత్రం ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః అంటూ మీరు 11 సార్లు మంత్రజపం చేయండి. దానికి ముందు 9 సార్లు శ్వాస తీసుకోండి. ఇక్కడ శని అధిపతి కాబట్టి మంచి నువ్వుల నూనె వెలిగించండి. సో అందరూ కూడా నెయ్యి వెలిగించవచ్చు, మంచి నువ్వుల నూనె అందరూ కూడా వెలిగించవచ్చు. వీళ్ళకి మరీ ముఖ్యంగా శ్రేష్టంగా కేవలం మంచి నువ్వుల నూనె దీపాన్నే వెలిగించాలి. నేను క్రమశిక్షణతో గౌరవాన్ని, సంపదని, స్థిరత్వాన్ని నిర్మిస్తున్నాను. రుణాల నుంచి విడుదలవుతున్నాను, అంటే రుణ విముక్తి పొందుతున్నాను అనేది మనకు మనమే ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకోవడం. Last number root number 9. వీళ్లకు అంగారకుడు అధిపతి. సో వీళ్ళకి ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. అలాగే గులాబీ పుష్పాన్ని అక్కడ అలంకరణ చెయ్యాలి దీపం దగ్గర. ఇంకా 9 సార్లు డీప్గా బ్రీత్ తీసుకొని తర్వాత మంత్రం ఓం అంగారకాయ నమః, ఓం అంగారకాయ నమః అంటూ 11 సార్లు జపం చేయండి. తర్వాత అఫర్మేషన్, నా ధైర్యం, నా శక్తి, నా చర్యలు నాకు పెద్ద విజయం తెస్తున్నాయి, అలాగే పెద్ద ఫలితాలను ఇస్తున్నాయి. సో ఇలా వీళ్ళు 11 సార్లు చెప్పుకోవాలి. సో ఇదా అన్నమాట. నంబర్స్కి 9 రకాల అఫర్మేషన్స్ వేరువేరుగా ఉంటాయి. అలాగే వాళ్ళు చెప్పాల్సిన మంత్రాలు వేరుగా ఉంటాయి, వాళ్ళు ధరించాల్సిన దుస్తులు రంగులు వేరుగా ఉంటాయి. అలాగే దీపాలకు వచ్చి 2 రకాలుగాను ఆయిల్స్ అనేది నెయ్యి కానీ వేసుకోవచ్చు, లేదా మంచి నువ్వుల నూనె వేసుకోవచ్చు. అంత ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మనం అక్కడ చీటీ రాసి పెట్టింటాం మీ కోరిక ఏంటి అనేది. సో దాన్ని తీసుకువెళ్ళి మీరు దేవుడి పాదాల దగ్గర కూడా ఉంచేయచ్చు. అంటే తర్వాత మనకి ఇది ఒక 21 డేస్ అయినా కూడా అలాగే ఉండాలి. సో మనకి నెక్స్ట్ మంత్ వచ్చే వరకు కూడా మీరు రాసుకున్న కోరిక దేవుడి దగ్గరే పెట్టడానికి ట్రై చేయండి. సో ఇంకా చెయ్యాలి, రావాలి, ఇస్తావా అన్నట్టు కాకుండా చేస్తున్నాను, చేసేసాను అన్నట్టుగా ఉండాలి. మీ కోరిక కూడా అలాగే పాజిటివ్గా తీరిపోయినట్టుగా, ఆల్రెడీ జరిగిపోయినట్టుగా రాసి అక్కడ మీరు పేపర్లో ఉంచాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి మీ ఇష్ట దైవం పాదాల దగ్గర ఉంచండి. సో ఇది మనకి ప్రాసెస్. సో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. చాలా చాలా శక్తివంతమైనది, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఫస్ట్ టైం మీకు కొంచెం ఆ ఏకాగ్రత అంతా కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. Day by day, day by day ప్రతి మంత్ కూడా మనం చేస్తూ ఉంటేనే జస్ట్ మనకు ఒక 3-4 మంత్స్లోనే మన లైఫ్లో చాలా చాలా చేంజింగ్ అనేది వస్తుంది. మన మైండ్ సెట్లో చాలా చాలా చేంజింగ్ అనేది వస్తుంది. లైఫ్ని హ్యాపీగా ఎంత కష్టంలో ఉన్నా కూడా day by day, day by day అన్నీ కూడా క్లియర్ అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.